Good morning founders, నేను మీ లవ్ కుమార్, Onpassive కోటీశ్వర్లు గ్రూప్ ద్వారా గుడ్ మార్నింగ్ ఫౌండర్స్, నేను మీ లవ్ కుమార్, Onpassive కోటీశ్వర్లు గ్రూప్ ద్వారా మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, మన ఫౌండర్స్ అందరూ చాలామంది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. నేను ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ఒక 24 మందికి నేను సపోర్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా మీకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి కానీ, బ్యాక్గ్రౌండ్ సర్కిల్ బట్టి కానీ, అంటే background circle means consumer rights ఫోరంలో work చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి అయినటువంటి సపోర్ట్ని మన ఫౌండర్స్కి అందించగలరని నేను కోరుచున్నాను. అదేవిధంగా ఫ్రెండ్స్, మనకి ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కొంచెం మనం అందరం కూడా చాలా వెయిట్ చేస్తున్నాము. సో నేను ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆడియో రికార్డ్ చేయడానికి గల కారణం ఏమంటే, ఒక మన లైఫ్లో ఒక 41 రోజులు మనది కాదు అనుకొని నేను చెప్పినటువంటిది చేస్తే 100% మార్పు కనపడుతుంది ఫ్రెండ్స్. నాకు కనపడింది. నేనున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో, ఇక వేరే ఆప్షన్ లేని సమయంలో నేను చేసినటువంటి పనిని మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది 100% ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఒక్క 41 రోజు మనది కాదు అనుకొని చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి universe law, law of attraction, ఇది మనకు 100% సహకరిస్తుంది ఫ్రెండ్స్. ఇది మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, లింగభేదం లేదు, ఎటువంటి వివక్షలు లేవు ఇందులో. యూనివర్స్ అందరినీ సమానంగా చూస్తుంది. ఇది సబ్జెక్ట్ పరంగా ఏంటంటే, ఉదయం 4:30 రాత్రి 10:30 మనీ మంత్ర మెడిటేషన్ ఆడియోని మనం ఇయర్ ఫోన్స్ కానీ లేదంటే ప్రశాంతమైన వాతావరణంలో ఎవరూ లేకుండా ఉంటే స్పీకర్ ఆన్ చేసుకుని అయినా సరే ఒక ఆడియో మనకి 20 నుంచి 30 నిమిషాల వరకు ఉంటుంది. ఆ ఆడియోని వింటూ ఈ సమయంలో మీరు గాన చేసినట్లయితే 100% మీకు తెలియనటువంటి ఫైనాన్షియల్ సోర్స్ అనేటువంటిది ఏదో ఒక రూపంలో క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ మనీ మంత్ర మెడిటేషన్ చేసి చూడండి. 100% మీకు తెలియకుండానే 41 రోజుల లోపల ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీ దరికి చేరుతుంది. యూనివర్స్నే మనం కొంతమంది జీసస్ అంటున్నాం, కొంతమంది అల్లా అంటున్నారు, ఇంకొంతమంది మనం భగవద్గీత అంటున్నాం. సో ఫ్రెండ్స్, ఎవరు ఏది నమ్మినప్పటికీ ఒక అద్భుతమైన శక్తి ఈ సృష్టిని నడిపిస్తుంది కాబట్టి దాన్ని నమ్ముకొని మనం ఒక అఫర్మేషన్ని ఈ విధంగా మణి మంత్ర మెడిటేషన్ చేయటం వల్ల ఖచ్చితంగా మన యొక్క ఊహాశక్తి తీవ్రతను బట్టి మనకి అతి చేరువకి వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి నాకు జరిగినటువంటి అనుభవాన్ని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను 41 డేస్లో మార్పు తీసుకున్నాను, మీరు కూడా మార్పు తీసుకుంటారు ఫ్రెండ్స్. మన onpassive వస్తుంది 100%, నమ్మకంగా ఉండండి అందరూ. మనం చేసేది కూడా మనం చేయాలి కాబట్టి నాకు తెలిసిన ఈ సబ్జెక్ట్ని మీకు చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈ మణి మంత్ర మెడిటేషన్ వీడియో నేను మన గ్రూప్లో పోస్ట్ చేపిస్తాను. ఈ ఆడియో కూడా సార్ ద్వారా పోస్ట్ చేపిస్తాను. అందరూ కూడా ఈ ఆడియో విని మన వీడియోని ఉదయం 4:30, రాత్రి 10:30 మీరు వినండి. ఖచ్చితంగా 41 రోజుల్లో ఈ అరగంట సమయాన్ని మీది కాదనుకొని మీరు చేసి చూడండి, మార్పు ఖచ్చితంగా వస్తుంది friends. Thank you, thank you all.